అందరికీ నమస్తే అండి. ఈ టెంపుల్లోనే నేను nurseryని స్టార్ట్ చేశాను అనమాట. సో ఇప్పుడే ట్యూషన్ క్లాస్ అయిపోయింది. వర్షం బాగా పడుతుంది ఇటువైపు. సో ఇప్పుడు ఎందుకు వచ్చానంటే యాక్చువల్గా వర్షపు నీళ్లు ఎక్కువగా ఆ ట్రీ గ్రోయింగ్ బ్యాగ్స్లో నిలబడి చెట్లు కుళ్ళిపోతున్నాయి అన్నమాట. అందుకోసమే నేను వచ్చాను, ఎలా ఉన్నాయి ఏంటి కండిషన్ అని. యాక్చువల్గా ఈ టైంకి గోవులు ఇక్కడ వచ్చి రెస్ట్ తీసుకుంటూ ఉంటాయి, కానీ ఈరోజు రాలేదు. మన మొక్కలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఫ్రెండ్స్, ఈ టెంపుల్ శ్రీ వేణుగోపాల స్వామి వారి టెంపుల్, గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం ఐనవోలు అనే ఒక చిన్న పల్లెటూరు అనమాట. ఇక్కడే నేను చదువుకుంటున్నాను యూనివర్సిటీలో. సో యాక్చువల్గా ఇది మా ఊరు కాదు, కానీ లక్ష మొక్కలు నాటి వాటిని సంరక్షించడం మన ఛానల్ యొక్క లక్ష్యం. సో నాకు మొక్కలంటే చాలా ఇష్టము. ఆ మొక్కలు కూడా పక్షులకి మూగజీవులకి ఆహారం దొరికేటువంటి పండ్ల చెట్లే నేను నాటుతున్నాను అనమాట. సో ఈ టెంపుల్లోనే నేను nurseryని స్టార్ట్ చేశాను. అక్కడ చివరి వైపు nurseryని అయితే పెట్టాను. గతంలో ఇక్కడ ట్యూషన్ క్లాస్ చెప్పేవాడిని పైన. సో ఇప్పుడు వీళ్ళు బిల్డింగ్ కట్టుకున్నారు, అందుకోసం నేను ట్యూషన్ షిఫ్ట్ షిఫ్ట్ చేశాను. సో ఇక్కడ మనకి కనిపించట్లేదు, లైట్ వేసి చూపిస్తాను. ఫ్రెండ్స్, రీసెంట్గా వీటిల్లో నేను సీడ్స్ అయితే వేసాను అనమాట. సో చూడండి, వాటర్ బాగా ఎక్కువ ఉండిపోయినాయి. ఇలా ఉంటే మనకి మొలకలు అయితే రావు. ఇవి వీటికైతే రాలేదు మొలకలు, ఇంకా రీసెంట్గా వేసాను అనమాట. సీతాఫలం చెట్లు అయితే వేసాను. సో ఇప్పుడు ఈ వాటర్ అంతా నేను తీసేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడున్న చెట్లన్నీ కూడా గతంలో వేసాము. నేను ఎక్కువగా స్టూడెంట్స్ చేత వేయించాను అనమాట. వీళ్ళ పేర్లు కూడా ఇక్కడ ఉంటాయి అన్నమాట. అవి అన్నీ పోయినాయి. చూడండి, ఇది కానుగ చెట్టు, ఇవన్నీ చింత చెట్లు, ఇవన్నీ చింత చెట్లు, కానుగ చెట్లు. ఇది చూడండి, ఇది బాదం చెట్టు. ఇది బాదం చెట్టు మా యూనివర్సిటీలో సీడ్స్ కలెక్ట్ చేసి వేసాను అనమాట. యాక్చువల్గా ఇది కూడా కానుగ చెట్టు, ఇవన్నీ కూడా చింత చెట్లు. సో ఇవి పెరిగిన తర్వాత ఈ ఊర్లో ఒక చెరువు ఉంటుంది. ఆ చెరువు చుట్టూ నాటడానికి నేను ప్లాన్ చేసుకున్నాను. సో ఈ ఊరు వాళ్ళు కూడా నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. చూడండి, ఇది టెంపుల్. సో నా కెమెరా అంత క్లారిటీ లేదండి, నార్మల్ ఫోను, అందుకోసమే అంత క్లారిటీ రావట్లేదు. దానికి తోడు నైట్ టైం కదా, లైటింగ్ సరిగ్గా లేదు. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. లక్ష మొక్కలు ఖచ్చితంగా నాటుతాను <laughs> నేను చనిపోయేలోపు, అది మాత్రం పక్కా. సో డబ్బులు సంపాదిస్తానో లేదో నాకు మాత్రం తెలియదు, కానీ అప్పులు అవ్వకుండా ఉండాలని అనుకుంటున్నాను. సో.